హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుడి ఆశీర్వాదాలు ఉండాలని, బాబాగారి భక్తులందరూ కూడా ఎప్పుడు కూడా ఆనందంగా, సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు సందేశంలో బాబాగారు ఈ విధంగా చెప్తున్నారండి. బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా అంటున్నారు, బిడ్డ నన్ను ఎదురు చూడనివ్వకమ్మా, నీతో ఒక విషయం చెప్పి తీరాల్సిందే. నీ మనసు ఆనందించే వార్త తల్లి అది, వెంటనే విను అని బాబాగారు అంటున్నారండి. మరి బాబాగారి బిడ్డలలో ఎవరు తన కోరికలన్నీ కూడా బాబాగారు చెప్పుకుంటూ ఉన్నారంట. ఒక కోరిక గురించి ప్రతిరోజు బాబాగారిని అడుగుతూ ఉన్నారు. వాళ్ళ కోసం, ఆ బిడ్డల కోసం బాబాగారు ఈరోజు నువ్వు ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్నటువంటి వార్తని నేను ఒకటి తీసుకొచ్చానమ్మా, నీ మనసు ఆనందించేటువంటి వార్త అది. ఆ వార్త కోసమే నువ్వు ఇన్ని రోజులు ఎదురు చూస్తూ ఉన్నావు, పడికాపులు కాస్తూ ఉన్నావు, ప్రతిరోజు నా కోవెలకు వచ్చావు, నన్ను అడుగుతూ ఉన్నావు. ఈరోజు నా సందేశంలో నీకు అశుభ వార్తను తీసుకొచ్చాను తల్లి, దయచేసి నన్ను ఎదురు చూడనివ్వకు అని బాబాగారు తన బిడ్డకు చెప్తున్నారండి. అది కొంతమందికి ఒక కోరిక తీరని కోరికగా మిగిలిపోతూ ఉంటుంది. అసలు ఆ కోరిక తీరుతుందా లేదా, బాబాగారు నాకు ఆ కోరిక నెరవేరుస్తాడా లేదా అని చెప్పి ఒక ఆలోచన కూడా, ఒక సందేహం కూడా మనకు వస్తూ ఉంటుంది. అలాంటి తీరని కోరికలు ఏమన్నా ఉంటే, అంటే అది మన జీవితంలో లక్ష్యం కూడా అయి ఉండవచ్చండి. ఆ లక్ష్యాలు ఏమన్నా ఉంటే వాటి గురించి ఈరోజు బాబాగారు తన బిడ్డకు ఒక శుభవార్తనైతే చెప్పబోతున్నారండి. అందుకే నన్ను ఎదురు చూడనివ్వకు తల్లి, నేను నీకు ఆ విషయాన్ని చెప్పడానికే పరుగు పరుగున నీ దగ్గరికి వచ్చాను. నేను ఇక ఉండలేనమ్మా, నీ కళ్ళలో ఆనందం చూడాలని నేను చాలా ఆశగా ఉంది తల్లి, వెంటనే ఈ వార్త వినమని తన బిడ్డలకు చెప్తున్నారు. అసలు బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్పాలనుకుంటున్నారు సాక్షాత్ తండ్రి మాటలోనే విందామా? మనకు కూడా ఎంత ఎగ్జైటింగ్గా ఉంటుందండి బాబాగారు వినాలని వాక్కు. మా కోసం ఏం వార్త తెచ్చారు, ఎలాంటి కోరిక నెరవేర్చబోతున్నారు, మన జీవిత లక్ష్యం ఏంటో అని చెప్పి, అది నిజమేనా, బాబాగారు ఎవరి కోసం ఈ వార్త తెచ్చారు, అందులో నేనున్నానా లేనటువంటి యాంగ్జైటింగ్ ప్రతి ఒక్కరి బాబా బిడ్డకు ఉంటుంది. నేను కూడా అదే ఎదురు చూస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఏం చెప్పాలనుకుంటున్నారు బాబాగారి మాటల్లో విని మన కోసమే బాబాగారి సందేశం చెప్పారనేటువంటి విషయాన్ని మనం కూడా తరించుకుందాం. అయితే ఈరోజు తన బిడ్డలకి బాబాగారు ఏం చెప్తున్నారో తెలుసా? బిడ్డ, ఒక్కసారి నీ సాయి చెప్పేది విన్నావంటే నీ మనసు ఆనందంతో ఎగిరి గంతేస్తుందమ్మా. నమ్మకంతో ఇది విను తల్లి. నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని ఈరోజు నీ దగ్గరికి వచ్చాను. పరుగు పరుగున నా బిడ్డ కళ్ళలో ఆనందం చూడడానికి వచ్చాను తల్లి. ఇది నువ్వు తప్పకుండా విని తీరాల్సిందే. ఇక రాబోయే రోజులలో నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉండబోతుందమ్మా.
ఆనందకరమైన జీవితాన్ని నువ్వు అనుభవించబోతున్నావు. ఇక నీకు ప్రశాంతంగా ఉండే మంచి కాలం వచ్చేసింది బిడ్డ. నువ్వు ఎన్నో రోజుల నుంచి కోరుతున్నావు కదా నన్ను. ప్రతిరోజు కోవెలకు వచ్చినప్పుడల్లా కూడా నాకు ఈ మాట చెప్తూ ఉంటావు, తండ్రి నేను ప్రశాంతంగా ఉండాలి, నా కోరిక నెరవేరాలి అని. అలాంటి కోరికను నెరవేర్చబోతున్నాను. అవును బిడ్డ, ఇక నీ ప్రయత్నం మాత్రం నువ్వు చెయ్యి అంతే, మిగతావన్నీ కూడా నేను చూసుకుంటాను. వాటంతట అవే జరిగిపోతాయి తల్లి. ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కొన్న ఓటములు, కష్టాలు అన్నీ తొలగిపోయి నీ జీవితంలోకి ఆనందం, సంతోషం రాబోతుంది. ధైర్యంగా ఉండు. నిన్ను ప్రతి క్షణం కంటికి రెప్పలా నేను కాపాడుకుంటూనే ఉంటాను. ఇప్పుడు కూడా నేను నీ ముందుకు ఎందుకు వచ్చానో తెలుసమ్మా? నీ కష్టాలను దూరం చేయడానికే వచ్చాను. నీ చుట్టూ ఉన్న వారంతా నేను గాయపరుస్తున్నారని ఆలోచిస్తూ దిగులు చెందకు. నీకు చెడు చేయాలని చూసే వారి నుంచి నిన్ను దూరంగా ఉంచుతాను. నేను కొన్ని సూచనలు నీకు పంపుతాను తల్లి, వాటి ద్వారా నువ్వు తెలుసుకో ఎవరు నీకు చెడు చేయాలనుకుంటున్నారు. అలాంటి వారికి దూరంగా ఉండు బిడ్డ. వారితో విరోధం మాత్రం వద్దు తల్లి. నీ పనేదో నువ్వు చేసుకుంటూ పట్టి పట్టనట్టు ఉండు చాలు. వారు ఏదైనా మాట్లాడితే సమాధానం చెప్పి వెళ్ళిపోతూ ఉండు. అంతేకాని నీ విషయాలన్నీ కూడా మాత్రం వారితో పంచుకోకు బిడ్డ. అలాంటి వారి గురించి నేను చూసుకుంటానులే, నువ్వు వారి గురించి ఆలోచించకు. అలాంటి వారి మాటలు పట్టించుకోకుండా నీకు వీలైనంత సహాయం చెయ్యి. అలా అని సహాయం చేసి దానికి ప్రతిఫలాన్ని మాత్రం ఆలోచించకమ్మా, ఆశించకు. నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, ప్రతిఫలం ఆశించి చేసిన ఏది కూడా నీకు ఫలితాన్ని ఇవ్వదు. ఎందుకో తెలుసా? నువ్వు ఒక మంచి పని చేస్తే దానికి 100 రెట్లు భగవంతుడు నీకు మంచి చేస్తాడు. కానీ ఫలితాన్ని ఆశించి చేస్తే అది స్వార్థమవుతుంది. దానికి ఎలాంటి పుణ్యఫలం కూడా పొందలేవు బిడ్డ. చూడమ్మా, ఇక నీ కష్టమంతా ఆఖరి ఘట్టానికి వచ్చేసింది బిడ్డ. ఈ మాట చెప్పడానికి నాకు ఎంతో సంతోషంగా ఉంది. అవును తల్లి, నీ సాయి చెప్పేది అర్థమవుతుంది కదా. చూడమ్మా, లేని వారికి సహాయం చెయ్యి, మూగజీవులను ఆరాధించు. మరొక ముఖ్యమైన విషయం చెబుతాను, గుర్తుపెట్టుకో తల్లి. ఎప్పుడు కూడా నీ జీవితంలో ఈ మాట మర్చిపోకు.
ఏ జీవికైనా సరే, ఏ ప్రాణికైనా సరే మంచి చేసిన వారికి ఆ దేవుడు బంగారం లాంటి జీవితాన్ని ఇస్తాడు. ఈ విషయం నీకే ఎందుకు చెప్తున్నానో తెలుసా బిడ్డ? నువ్వు ఎప్పటి నుంచో ప్రశాంతమైన ఆనందంగా ఉండే జీవితాన్ని కోరుకుంటూ ఉన్నావు కదా, అందుకే ఈ విషయాలు చెప్తున్నాను. కాబట్టి ఏదైనా పని చేసే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో. ఇలా చేయడం వలన నీ జీవితం అంతా కూడా సిరి సంపదలతో పరిపూర్ణంగా ఉంటావు. నువ్వు ఎలాంటి జీవితాన్నైతే నీ బాబాను ఎప్పటి వరకు అడుగుతూ ఉన్నావో అంతకు రెట్టింపు ఆనందాన్ని నేను నీకు ప్రసాదిస్తాను. చెప్పాను కదమ్మా, ఇకపై నీ జీవితం అంతా కూడా సిరి సంపదలతో పరిపూర్ణంగా ఉంటావు. రేపు ఉదయం నీ కోసం ఒక శుభవార్త నిన్ను వెతుక్కుంటూ వస్తుంది తల్లి. ఆ వార్త నీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఇప్పుడు నీ మనసులో ఇలా అనుకుంటూ ఉన్నావు కదా, బాబా నాకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు ఇచ్చారు అని నీ మనసును ఆలోచిస్తున్నావు కదా తల్లి. కానీ బిడ్డ, జరిగేదంతా నీ మంచికే అని అనుకో. అసలు నిజాన్ని తెలుసుకునే కాలం అతి త్వరలోనే రానుంది. నువ్వు నా దగ్గర పెట్టే కొన్ని బాధలు, వాదనలు నువ్వు తీర్చలేదని చెప్పి నువ్వు తీర్చలేదని బాధపడుతున్నావు తల్లి. అలాంటి సమయంలో కూడా నేను నిన్ను చూసుకుంటూనే ఉన్నాను. మంచి భవిష్యత్తు నీకు అందిస్తానమ్మా. నేను నీకు ఒక తండ్రిలా మారి నీ బాగోగులన్నీ కూడా చూసుకుంటాను. నేను నీ కోరిక నెరవేర్చటం లేదు అంటే దానికి ఒక అర్థం ఉంది తల్లి. అది నీకు తెలియకపోవచ్చు, కానీ త్వరలోనే తెలుసుకుంటావు. బాబాగారు ఎందుకు నాకు ఈ కోరిక తీర్చలేదు అని ఆ రోజు నువ్వే బాధపడతావు. అయ్యో, నా తండ్రిపైనే కోప్పడ్డానే ఈ కోరిక తీర్చలేదు అని. ఒకవేళ నా కోరిక తీరి ఉంటే నా పరిస్థితి ఏమయ్యేది ఉండేది అని తెలుసుకునే రోజు అతి త్వరలోనే రానుంది తల్లి. చూడమ్మా, నువ్వు నన్ను ఎన్ని దూషించినా సరే నేను నిన్ను ఎప్పుడు కాపాడుకుంటూనే ఉంటాను. ఎందుకో తెలుసా? ఒక్కసారి నువ్వు నన్ను నమ్మి బాబా అని ఆప్యాయంగా పిలిచాక ఇక నువ్వు ఎన్ని కోప్పడినా సరే, ఎన్ని దూషించినా సరే నీ బాగోగులే నేను ముఖ్యంగా చూసుకుంటాను. ఎందుకంటే తల్లిదండ్రులకి వారి బిడ్డల కంటే సంతోషం ఏముంది చెప్పు? ఒకరు వారి చిన్నపిల్లలు ఎన్నో ఎన్నో అనుకుంటారు. వారి కోరికలు తీర్చకపోతే ఎంతో బాధపడతారు.
నువ్వు కూడా అంతే తల్లి, చిన్నపిల్లల మనస్తత్వం కలిగిన దానివి. నీ కోరికలు తీర్చలేదని నువ్వే కోప్పడతావు. 2 రోజులు పోయాక నువ్వే మళ్ళీ నా దగ్గరికి వస్తావు. బాబా మీరు తిన్నారా తాగారా అని ఎంతో ప్రేమగా మాట్లాడతావు. నా కోవెలకు వచ్చి నన్ను దర్శించుకుని ఎంతో ఆప్యాయంగా నాతో మాట్లాడతావు. నీ మనసు నాకు తెలుసా తల్లి, అందుకే నువ్వు కోపంలో ఒక మాట అన్నా నేను పట్టించుకోను. నేను అంతే బిడ్డ, నువ్వు కోపంలో ఉండి ఎలా అయితే నా గురించి ఆలోచించుకుంటున్నావో, ఏ విధంగా అయితే నా బాగోగుల గురించి ఆలోచిస్తున్నావో, అలాగే ఈ తండ్రి ఎప్పుడు కూడా నీ గురించే, నీ బాగోగుల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ విషయాన్ని మర్చిపోకు. బిడ్డవైన నువ్వే నా గురించి అంతలా ఆలోచిస్తే తండ్రి స్థానంలో ఉన్న నేను ఎలా ఆలోచించాలమ్మా? నీకు ఎంత గొప్ప జీవితాన్ని ఇవ్వాలని చెప్పి ఆలోచిస్తానని ఒక్కసారి ఊహించుకో. అప్పుడు నీకు అర్థమవుతుంది, బాబాగారు నన్ను ఎందుకు ఇలా వదిలేస్తారు, కష్టాల్లో ఎందుకు ఉంచేస్తారు. తప్పకుండా నాకంటూ ఒక అద్భుతమైన జీవితం బాబాగారు రాసి ఉంటారు. అతి త్వరలోనే ఆ జీవితాన్ని నాకు అందిస్తారనే నమ్మకంతో ఉండమ్మా. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో. చూడు తల్లి, ఎప్పుడు కూడా వ్యతిరేకమైన ఆలోచనలు చేయకు. ఇక జరిగేవన్నీ నీ మంచి జీవితం కోసమే అని గుర్తుపెట్టుకో. నీ కర్మదోషాలన్నీ కూడా తొలగిపోయాయి బిడ్డ. ఇక నీ మనసులో ఎలాంటి సందేహం పెట్టుకోకు. అన్నింటిలో గెలుపు సాధిస్తావు. ఇక నీకు మంచి కాలం వస్తుందని చెప్తున్నాను కదా. నీ బాబా మాట పైన నమ్మకం లేదా తల్లి నీకు? చూడమ్మా, నేను చెప్పినట్టుగానే ఇంకొక మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను. అది అలానే జరుగుతుంది తల్లి. నీకు నేను ఎలా రాసి పెట్టి ఉన్నాను, నీ జీవితం ఎంత అద్భుతంగా రాసి పెట్టి ఉన్నాను, అది అలాగే నీకు అందిస్తాను. నువ్వు ఎదురు చూడని అదృష్టం నీ చేరబోతుంది బిడ్డ. నీకు కావలసిన శుభవార్తని విని ఆనందపడు. నీకు ఒక సమస్య రాగానే భయపడకమ్మా, దానికి పరిష్కారం ఉంటుంది. ఎలాంటి సమస్యకైనా సరే, ఎంత పెద్ద సమస్యకైనా సరే తప్పకుండా పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారాన్ని నా బాబా అందిస్తారని నమ్ము. తప్పకుండా నీకు మంచి దారి నేను చూపిస్తాను బిడ్డ. ఇక నా వల్ల కాదు బాబా అని మాత్రం భయపడకు. నారు పోసిన వాడు నీరు పోయకుండా ఉంటారా చెప్పు? అలానే నీకు ఆ దేవుడు సమస్య ఇస్తే దానికి పరిష్కారం కూడా భగవంతుడే ఇస్తాడు. దేనినైనా సరే ధైర్యంగా ఎదుర్కోవాలి తల్లి. ధైర్యాన్ని నీ మనసులో నింపుకో, అంతా మంచి జరుగుతుంది.
నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకునే వరకు పరిగెత్తమ్మా. అందరూ నిన్ను మెచ్చుకునే వరకు పరిగెత్తు. తప్పకుండా నీ లక్ష్యాన్ని చేరుకుంటావు తల్లి. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా? ఇక ప్రశాంతంగా నిద్రించు బిడ్డ అని బాబాగారు అంటున్నారండి. బాబాగారు ఈరోజు తన బిడ్డలకి ఒక చక్కటి సందేశాన్ని ఇచ్చారు. అదేవిధంగా బాబాగారు ఏమంటున్నారంటే, ఏ జీవికైనా సరే, ఏ ప్రాణానికైనా సరే మంచి చేసిన వారికి ఆ దేవుడు బంగారం లాంటి జీవితాన్ని ప్రసాదిస్తానని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే బాబాగారు మనుషులని ఏ విధంగా చూస్తూ ఉంటారో అలానే మూగజీవులను కూడా చూస్తూ ఉంటారు. ఆయనకి ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. మనం ఎప్పుడు చేసిన పుణ్యఫలము ఈ జన్మలో మనకి మానవ జీవితాన్ని ఇచ్చాడు. దీని యొక్క గొప్పతనం ఏంటో తెలుసా తల్లి? మనకు ఏదైతే అనిపిస్తుందో అది మనం చెప్పగలం. మనం బాబా గురించి ఏమనుకుంటున్నామో అది కూడా ఆయనకి వివరించగలం. కానీ మూగజీవులలా కాదు కదా, చూస్తూ ఉండిపోవాల్సిందే. అందుకే బాబాగారి దృష్టిలో అందరూ సమానమే. ఇప్పుడు మూగజీవులను పుట్టించిన ఆయన అవి అడగకుండానే అన్ని ప్రసాదిస్తూ ఉంటాడు. అలాంటిది మనకు ఒక మానవ జీవితాన్ని ప్రసాదించి నీకు ఏమి కావాలో అవన్నీ అడుగు తల్లి అని ప్రతి సందేశంలో బాబాగారు చెప్తూ ఉంటే, మనం అడుగుతూ ఉంటే అది ఎందుకు తీర్చకుండా ఉంటారండి? ఒకసారి ఆలోచించండి. ఏ మూగజీవి అయినా సరే బాబాగారి దగ్గరికి వెళ్ళి బాబా నాకు ఇది కావాలి అని చెప్పి అడిగితేనే ఆయన ప్రసాదిస్తారా? ఆ మూగజీవులకు ఎప్పుడు ఆకలేస్తుందో, వారికి అన్నం ఎప్పుడు పెడతారు, ఎవరు పెడతారు, ఎక్కడ ఆహారం దొరుకుతుందో ఏవి కూడా వాటికి తెలియదు. కానీ సమయానికి వాటికి అన్నీ చేరిపోతాయి. వాటి కడుపు నింపుకోవడానికి గుప్పెడు అన్నం ఎవరో ఒకరు పెడతారు. ఆ మనసును కూడా బాబాగారే ప్రసాదిస్తారు. ఈరోజు నేను ఏదో ఒక మూగజీవానికి కడుపు నింపాలన్నటువంటి మనసును కూడా ఆ తండ్రే ప్రసాదిస్తారు. ఆ విధానంగా మూగజీవి కడుపు నింపుతారు. మరి ఎన్ని నోరు లేని జీవుల్ని అంతగా ప్రేమించేటువంటి బాబాగారు మన కోరికలన్నీ కూడా చెప్పుకోవడానికి ఈ జీవితాన్ని ప్రసాదించిన ఆ తండ్రి మనల్ని ఎలా వదిలేస్తారనుకుంటారండి? కష్టాలు వస్తే వాటిని తట్టుకునే ధైర్యాన్ని కూడా బాబాగారు మనకు ప్రసాదించి పంపించారు. ఆ ధైర్యాన్ని మనం గుర్తించడం లేదు. దానికి మార్గం కూడా బాబాగారు చూపుతూనే ఉంటారు. మార్గాన్ని మనం చూడడం లేదు, బాధపడుతూ కూర్చుంటున్నాం. కానీ ఏ మూగజీవి కూడా కష్టం వస్తే అక్కడే కూర్చోదండి, వెతుకుతుంది. దానికి ఆకలేసింది వెతుకుతుంది, అన్నం ఎక్కడ దొరుకుతుందా అని వెతుకుతుంది. ఎవరో ఒకరు పెట్టిందా, ఎక్కడ పెడుతున్నారో చూసుకుంటుంది. దానికి దొరకకపోతే ఎక్కడ వెతికినా సరే దానికి అన్నం దొరకకపోతే ఎవరో ఒకరు తీసుకెళ్ళి అన్నం పెడతారండి. ఆ విధానంగా బాబాగారు దాన్ని అలా ఆశీర్వదిస్తారు.
మరి ఒక్క మనిషే ఎందుకు కష్టం వచ్చిందని బాధపడుతూ ఉంటారు? తెలివితేటలున్నాయి, చేసుకోగల సత్తా ఉంది, సామర్థ్యం ఉంది, ధైర్య సాహసాలున్నాయి. ఇన్ని పెట్టుకొని కష్టం వచ్చిందని మనం ఎందుకు బాధపడితే, మన మూగజీవే బాధపడట్లేదు, ఎందుకు ఒకటి సాధించుకుంటుంది. అలాంటిది మనిషి బాధపడితే ఎలా? బాబాగారు చెప్పినట్టు నారు పోసిన వారు నీరు పోయకుండా ఉంటాడా? సమస్య ఇచ్చిన వాడు సమస్యకు పరిష్కారం చూపించకుండా ఉంటాడా? తప్పకుండా చూపుతాడు. ఆ ఒక్క విషయాన్ని మీరు మనసులో పెట్టుకోండి. మూగ జీవులకే ఎప్పుడు ఏది కావాలో అన్నీ చూసుకునే ఆ భగవంతుడు నన్ను చూసుకోడా? నాకింత గొప్ప జీవితాన్ని ఇచ్చాడు. నేను పుట్టకముందే నాకు ఒక మంచి జీవితాన్ని బాబాగారు ప్రసాదించారు. మానవ జీవితంలోకి మీరు మీకేదనిపిస్తుంది బయట పెట్టి నీ కోరికలన్నీ కూడా నేను అడుగు, నేను నెరవేరుస్తానని మన పుట్టక ముందే మనకు అదృష్టవంతమైనటువంటి జీవితాన్ని బాబాగారు ప్రసాదించారండి. పుట్టిన తర్వాత మన పుట్టక ముందే నువ్వు ఒక మనిషి జీవితంలోకి వెళ్ళమని ఒక అదృష్టాన్ని మనకు ప్రసాదించారు. మనము మరి మన జీవితంలోని దురదృష్టాన్ని ఎందుకు తావు ఉంది, ఎందుకు దురదృష్టవంతులు అనుకుంటూ ఉంటారు? మీరు ఎప్పుడు కూడా అదృష్టవంతులే. అదృష్టవంతులు కాబట్టే మీకు మానవ జీవితం దొరికింది. అర్థమైందా? ఈ విషయాన్ని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. బాబాగారు మీ వెంటే ఉంటారు, మీకు అంతా మంచి చేస్తారు. ఎప్పుడు కూడా బాధపడదండి, ప్రశాంతంగా నిద్రించండి. ఇక మిగతాదంతా బాబాగారు చూసుకుంటారు. ఈ ఫ్రెండ్స్, బాబాగారి సందేశం. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ సందేశాన్ని వీలైనంత మందికి బాబాగారి భక్తులకైతే షేర్ చేయండి. మొదటిసారి ఛానల్ చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. మరొక మంచి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్. శ్రద్ధ సబురి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబురి.